నమస్తే అండి. నా పేరు Doctor Meghana, M B B S M D pediatrics. ఒక ఫస్ట్ టైం మదర్, బేబీ ఏమో ఫైవ్ డేస్ ఓల్డ్. సడన్గా బేబీ ఏడవడం స్టార్ట్ చేస్తాడు. అందరికన్నా టెన్షన్ మదర్కి ఉంటుంది. నా బేబీకి సరి మిల్క్ సరిపోతుందా లేదా, నేను కరెక్ట్గా ఫీడింగ్ ఇస్తున్నానా లేదా, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నాడు అని క్వశ్చన్స్ మైండ్లోకి వస్తాయి. వ్యాలిడ్ క్వశ్చనే కదండి. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటి? మిల్క్ బేబీకి సరిపోతుందా లేదా? బేబీ it self మనకి సిగ్నల్స్ ఇస్తాడు, మనం జస్ట్ అబ్జర్వ్ చేయాలంతే. ఎలాగా? First baby behaviour. Feed అయిన తర్వాత వెంటనే బేబీ కామ్ అయిపోతాడు, చక్కగా ఆడుకుంటాడు. టూ, యూరిన్ పాస్ చేస్తున్నాడా లేదా? జనరలీ ఒక ఫైవ్ డేస్ తర్వాత నుంచి బేబీ ఒక six to eight wet diapers per day use అవుతాయి. అంటే సిక్స్ టు ఎయిట్ టైమ్స్ ఎడిక్వేట్గా యూరిన్ పాస్ చేస్తున్నాడు అని. Third, weight gain. Weight usually first ఒక త్రీ టు ఫైవ్ డేస్లో వెయిట్ తగ్గుతుంది, అది నార్మలే. తర్వాత నుంచి స్లోగా వెయిట్ పెరగడం స్టార్ట్ అవుతుంది. ఒక టెన్ టు ఫోర్టీన్ డేస్ లోపల బర్త్ అప్పుడు ఎంత వెయిట్ ఉందో ఆ వెయిట్కి రీచ్ అవుతారు. Fourth, sleep pattern. చక్కగా కడుపు నిండా మిల్క్ తాగాడు అనుకోండి, ఒక టూ త్రీ అవర్స్ పీస్ఫుల్గా పడుకుంటాడు. సో నెక్స్ట్ టైం ఎవరైనా వచ్చి మీతో చెప్పారనుకోండి, మిల్క్ సరిపోవట్లేదు, ఫార్ములా స్టార్ట్ చేయండి అని, ఫస్ట్ ప్యానిక్ అవ్వకండి, బేబీని అబ్జర్వ్ చేయండి. ఈ సింపుల్ క్లూస్ చాలు ఫీడింగ్ ఎడిక్వేట్గా ఉందా లేదా అని తెలిసి తెలియడానికి. ఫార్ములా స్టార్ట్ చేయడం అంటే అది చాలా బిగ్ స్టెప్ అండ్ చాలా రాంగ్ స్టెప్. మీకు ఒకవేళ బేబీకి నిజంగానే అవసరం ఉందనుకోండి, డాక్టరే చెప్తారు స్టార్ట్ చేయమని చెప్పి. మీ అంతటి మీరు ఎప్పుడు ఫీడింగ్ ఫార్ములా ఫీడింగ్ అనేది స్టార్ట్ చేయకండి. మదర్స్ అందరికీ అవేర్నెస్ ఉండాలండి, బేబీకి సరిగ్గా ఫీడింగ్ వెళ్తుందా లేదా అనేది. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి, అవేర్నెస్ పెంచండి. Thank you.